హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇండియన్ పాలిటీలో ప్రాథమిక హక్కుల గురించి తెలుసుకుంటున్నాము.
ఇండియన్ పాలిటీలో పార్ట్ త్రీలో ప్రాథమిక హక్కుల గురించి తెలుసుకుంటున్నాము.
ఈ ప్రాథమిక హక్కులు మూడవ భాగంలో ఉన్నాయి. ప్రాథమిక హక్కుల గురించి ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు పొందుపరిచారు.
ప్రాథమిక హక్కులు అనేవి మూడవ భాగంలో ఉన్నాయి.
ఈ ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగం నుండి గ్రహించారు.
ప్రాథమిక హక్కుల గురించి ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు పొందుపరిచారు.
భారతీయులకు సమాన హక్కులు కావాలని మొదట డిమాండ్ చేసింది బాలగంగాధర్ తిలక్.
ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగం గ్రహించారు.
పంతొమ్మిది వందల పదకొండులో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో హక్కుల తీర్మానంకై తీర్మానం ఆమోదించారు.
పంతొమ్మిది వందల పదకొండులో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో హక్కుల తీర్మానం ఆమోదించారు.
జాతీయ అత్యవసర పరిస్థితుల్లో ఇరవై ఇరవై ఒకటి ప్రకరణలు తప్ప మిగిలిన ప్రాథమిక హక్కులన్నింటినీ రద్దు చేయవచ్చు. ఆస్తి హక్కు ప్రస్తుతం కేవలం చట్టబద్ధ హక్కు మాత్రమే.
జాతీయ అత్యవసర పరిస్థితుల్లో ఇరవై ఒకటి ఆర్టికల్స్ తప్ప
ప్రస్తుతం ప్రాథమిక హక్కులు అనేవి ఆరు ఉన్నాయి.
రద్దు చేయవచ్చు. రాజ్యాంగం అమల్లోకి వచ్చాక ఏడు ప్రాథమిక హక్కులు ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డెబ్బై నాలుగవ సవరణ ద్వారా
సమానత్వపు హక్కు అనేది పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉన్నాయి. స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు ఆర్టికల్స్ ఉన్నాయి. పీడన నిరోధక హక్కు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఆర్టికల్స్ ఉన్నాయి.
ఆస్తి హక్కు ప్రస్తుతం కేవలం చట్టబద్ధ హక్కు మాత్రమే.
మత స్వాతంత్రపు హక్కు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నాయి.
ప్రస్తుతం ప్రాథమిక హక్కుల సంఖ్య ఆరు.
విద్యా సాంస్కృతిక హక్కు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై, రాజ్యాంగ పరిహారపు హక్కు ముప్పై రెండు నుంచి ముప్పై రెండు ఆర్టికల్ అనేది తెలియజేస్తుంది.
సమానత్వపు హక్కు, స్వేచ్ఛా స్వాతంత్రపు హక్కు, పీడన నిరోధక హక్కు, మత స్వాతంత్రపు హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు.
ఆర్టికల్ పన్నెండు అనేది రాజ్యం గురించి నిర్వచనం ఇవ్వబడింది. ఆర్టికల్ థర్టీన్ రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఉన్న చట్టాలు ప్రస్తుత చట్టాల్లోని ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉంటే అవి చెల్లవు. సమానత్వపు హక్కు ఆర్టికల్ పన్నెండు అని చెప్తుంది. చట్టం ముందు అందరు సమానులే, equal rights for human beings. అయితే ఈ సమానత్వపు హక్కు అనేది చట్టం ముందు అందరు సమానులే అనేది బ్రిటన్ నుండి గ్రహించారు. అయితే ఇది ఉపరాష్ట్రపతి సారీ రాష్ట్రపతి, విదేశీ రాయబారులు, దౌత్యవేత్తలకు వర్తించదు. పదిహేనవ అధికరణ పౌరులను జాతి, కులం, మత, లింగ, పుట్టుక ఆధారంగా వివక్ష చూపరాదు. పదిహేను సబ్ ఆర్టికల్ నాలుగు విద్యాపరంగా వెనుకబడిన వర్గాలకు తగిన రక్షణలు కల్పించవచ్చు. పదహారవ ఆర్టికల్ ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలు.
పదహారు సబ్ ఆర్టికల్ ఫోర్ ప్రకారం ఉద్యోగాల్లో కొన్నిటికి కొన్ని వర్గాలకు రిజర్వ్ చేయవచ్చు. నూట మూడు రాజ్యాంగ సవరణ చట్టం ఆర్టికల్ పదిహేను ఆరు, పదహారు ఆరు ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు పది శాతం రిజర్వేషన్ కల్పించారు. ఇది పన్నెండు జనవరి రెండు వేల పంతొమ్మిది నుండి అమలులోకి వచ్చింది. పదిహేడో ఆర్టికల్ అనేది అంటరానితనాన్ని నిషేధిస్తుంది. అంటరానితనం నిషేధించే చట్టం పంతొమ్మిది వందల యాభై ఏడులో యాభై ఐదులో చేయబడింది. పద్దెనిమిదో ఆర్టికల్ అనేది బిరుదులు, కీర్తి చిహ్నాలను నిషేధిస్తుంది. స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు. పంతొమ్మిదో ఆర్టికల్ స్వేచ్ఛ హక్కు ఆరు రకాల స్వేచ్ఛలను భారత పౌరులకు కల్పిస్తుంది. వాక్ స్వేచ్ఛ, సమావేశాల ఏర్పాటు, దేశంలో సంచరించే స్వేచ్ఛ, ఎక్కడైనా స్థిరపడే స్వేచ్ఛ, సంఘాలు ఏర్పడే స్వేచ్ఛ, నచ్చిన వృత్తిని చేపట్టే స్వేచ్ఛ. ఇరవై అధికరణ అనేది నేరానంతర చట్టాల నుండి రక్షణ కల్పిస్తుంది. ఇరవై ఒకటి అనేది జీవించే హక్కు. ఇది జపాన్ నుండి గ్రహించారు. ఏ ఏ ఒక్క వ్యక్తిని చట్టం నిర్దేశించిన పద్ధతి ప్రకారం మరే విధంగా అతడి జీవితానికి, స్వాతంత్రానికి భంగం కలిగించే విధంగా వ్యవహరించరాదు. ఈ ప్రకరణ అనేది వ్యక్తి ప్రాణ రక్షణకు, అంతరంగిక రక్షణకు అండగా నిలుస్తుంది. ఇరవై ఒకటి ఏ అనేది విద్యా హక్కు జీవించే భాగంలో ఒక భాగం. రెండు వేల రెండు ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యా హక్కును ప్రకరణ ఇరవై ఒకటి ఆర్టికల్లో చేర్చారు. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలకు నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలని పేర్కొన్నారు. ఇరవై రెండు ఆర్టికల్ అనేది అక్రమ అరెస్టులకు, నిర్బంధాలకు వ్యతిరేక రక్షణ. ఏ ఒక్కరిని కారణం లేకుండా నిర్బంధంలోకి తీసుకోరాదు. పీడనాన్ని నిరోధించే హక్కు ఇరవై మూడో ఆర్టికల్ అంటే మనుషుల అమ్మకం, కొనుగోలు అంటే వెట్టి చాకిరీ వంటి చర్యలను నిషేధించింది. ఇరవై నాలుగు అనేది బాల కార్మిక వ్యవస్థ నిషేధం. పద్నాలుగు సంవత్సరాల పిల్లలను ఫ్యాక్టరీలు కానీ పనుల్లో నియమించరాదు. మత స్వాతంత్రపు హక్కు ఇరవై ఐదు మత విశ్వాసాలను కలిగి ఉండే హక్కు, మత ప్రచారం చేసుకునే హక్కు. ఇరవై ఆరు అనేది శాంతి భద్రతలకు, నైతికతకు, ఆరోగ్యానికి భంగం కలిగించకుండా వ్యక్తులు మత సంస్థలను ఏర్పాటు చేసుకొని నిర్వహించుకోవచ్చు. ఇరవై ఏడో ఆర్టికల్ మత కార్యకలాపాలపై పన్నులు విధించరాదు. ఇరవై ఎనిమిదో ఆర్టికల్ ప్రభుత్వ మరియు ప్రభుత్వ ఆర్థిక సహాయంతో నడిచే ప్రైవేటు విద్యా సంస్థలలో ప్రత్యేక మత బోధ నిషేధం. విద్యా సాంస్కృతిక హక్కు.
ఇరవై తొమ్మిదో ఆర్టికల్ అల్పసంఖ్యాకుల ప్రయోజనాలను పరిరక్షించడం. ముప్పయో ఆర్టికల్ విద్యా సంస్థలను ఏర్పాటు చేయడంలో, నిర్వహించుకోవడంలో మైనారిటీలకు గల హక్కు. ఒకటవ ఆర్టికల్ అయితే ఆస్తి హక్కును నలభై నాలుగవ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించారు. రాజ్య ఆరోది రాజ్యాంగ పరిహార హక్కు. ముప్పై రెండు ఆర్టికల్ అనేది రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి వివరిస్తుంది. రాజ్యాంగ పరిహార హక్కు అనేది హృదయం వంటిది, ఆత్మ వంటిదని అంబేద్కర్ అభిప్రాయపడ్డారు. ప్రాథమిక హక్కుల పరిరక్షణకు రిట్లు జారీ చేయడం అనేది ఈ అధికరణం వివరిస్తుంది. ముప్పై మూడో ఆర్టికల్ అనేది ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. ముప్పై నాలుగో ఆర్టికల్ అనేది సైనిక శాసనం మార్షల్ లా ఉన్నప్పుడు ప్రాథమిక హక్కులపై పరిమితులు. ఐదో ఆర్టికల్ కొన్ని ప్రాథమిక హక్కులకు సంబంధించి శాసనాలు చేయు అధికారం. ప్రాథమిక హక్కులను సంరక్షించే రిట్లు. ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్తే ముప్పై రెండో ఆర్టికల్ ద్వారా సుప్రీంకోర్టును, రెండు వందల ఇరవై ఆరు ద్వారా హైకోర్టును సంప్రదించవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.